కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలోని దానాపురం హొళగుంద రోడ్డు దయనీయ స్థితిలో ఉందని ఆ ప్రాంత ఆటో డ్రైవర్లు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. ఈ రోడ్ల కోసం 60 కోట్ల రూపాయల నిధులు మంజూరైనా పనులు జరగకపోవడంపై వారు సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు నిలదీశారు. రోడ్లు సరిగా లేకపోవడం వల్ల అంబులెన్స్లు సైతం గ్రామానికి రావడానికి నిరాకరిస్తున్నాయని తెలిపారు. ఆలూరు, ఆదోని నియోజకవర్గాల సరిహద్దుల్లో ఉన్న తమ గ్రామాన్ని ఎమ్మెల్యేలు ఎవరూ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
దాకా సార్ 28 కిలోమీటర్ సార్. ధనాపురం నుంచి హొళగుంద వరకు ఒకటి సార్. ధనాపురం నుంచి 4 కిలోమీటర్ నాగనాథ్ సార్. ఆదోని నుంచి 6 కిలోమీటర్ ధనాపురం. ధనాపురం నుంచి 10 నిమిషాలు పోతుంది సార్ ఆదోని నుంచి ధనాపురంకి. మాకు 4 నిమిషాలకి అర్ధ గంట పైన దారి సార్. 4 నిమిషాలు 4 కిలోమీటర్లకి గంట దాకా పడుతుంటది. యా విధంగా పోవాలి మేము? మేమేమన్నా గవర్నమెంట్కి ట్యాక్సులు కట్టడం లేదా, ఇన్సూరెన్స్లు కట్టడం లేదా, ఓట్లు వేయటం లేదా? ఏమి మాకు ఈ గతి? ఓట్లు వేసిన పాపానికి మాకు మీ గుంతల్లో చంపుతున్నారా మమ్మల్ని? ఆటో డ్రైవర్లు సార్. నేను పొద్దున్న నుంచి సాయంత్రం దాకా 7 రూపాయలు తుడిచి ప్రతిరోజు 2 రోజులకి 3 రోజులు టైర్ పాయ రిపేర్ పాయ మేము బతకలేకపోతున్నాము.
విద్యార్థులు పోయేదానికి కానీ కష్టము. సన్న పిల్లలు ఎక్కించుకుని పోతుంటారు ఆటో వాళ్ళు.
ప్రయాణికుల సమయానికి వాళ్ళ ఇంటికి చేర్చలేకపోతున్నాము. ఎట్లా బతికేది ఎట్లా మేము? మేము సంపాదించుకుని 300 కూడా రిపేర్లకి టైర్లకే పెట్టాలా?
ఏదైనా పిల్లలకి ఏమైనా అయితే డ్రైవర్ని పట్టుకుంటారు.
మా భార్య పిల్లలు ఏం సాక్కోవాలా? మేము ఎట్లా బతకాలా? మాకు ఏదో రోడ్డు గురించి తీర్మానం వచ్చేంత వరకు మేమంటూ వదిలే ప్రసక్తే లేదు సార్.
ఇప్పుడు వాడిగా కిరాయి అంబులెన్స్ రావాలన్నా రాదు, డనాపంకే రండి అంటారు అంబులెన్స్ వాళ్ళు.
టయానికి అంబులెన్స్ మా నాగనాథ్ సార్ మాది. సమయానికి అంబులెన్స్ ఫోన్ చేశారు నైట్ టైంలో మేము రాము, డనాపురం పేషెంట్ని తీసుకురండి, డనాపురం నుంచి వచ్చి పికప్ చేసుకుంటాము. కానీ మేము అంబులెన్స్ రాము, గుంతులు గుంతులు ఉండదు, ఏడ ఏమైపోతుందో తెలీదు. మీరు డనాపురంకి వస్తే అంబులెన్స్ ద్వారా మేము అక్కడి నుంచి తీసుకుపోతాము అని. మేము అంబులెన్స్లో ఫోన్ చేసినా కూడా డనాపురంకి ఏ విధంగా తేవాలి పేషెంట్ని? గర్భిణీ నైట్ పూట గర్భిణి నొప్పులు వచ్చినాం అనుకో, మేము ఏ విధంగా తేవాలా? బండి మీద తేవాలా, ఆటోలో తేవాలా, ఎద్దుల బండి మీద ద్వారా తేవాలా? సమయానికి ఆ వైద్యం అందుక గర్భిణీని కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నారు సార్. మాకు ప్రభుత్వం వెంటనే స్పందించి రోడ్డు వేయాలి. వేయకపోతే మేము ఆమరణ నిరాదీక్ష కూడా కూర్చుంటాము. లాస్ట్ సార్ మాకు రోడ్డు వేసేంత వరకు అంటూ మేము వదిలే ప్రసక్తే లేదు. నా పేరు వీరేష్ సార్.
ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వేయాలి?
మా చేతికి వెళ్ళకన్నా బండ్లు పోనీకి వెళ్ళలేదు సార్.
ఓకే ఓకే సార్, నువ్వు చెప్పేది మట్టి వేయలేంలే.
ఇప్పుడు ప్రస్తుతానికి చూస్తున్నాము.
ఈ విధానంలో ఏ బండి
చెప్పేది వినుమా.
ఎలా పోవాలి బండి?
ఇంతమంది మాట్లాడితే కష్టం.
సార్ సార్ మాట్లాడండి
మీరు అన్నారు దానికి మళ్ళీ మొన్న పెట్టించాను, మళ్ళీ ఈ రేపు పెట్టించేసి రేపటి నుంచి స్టార్ట్ చేసి అవన్నీ తీసేస్తాను. వాటర్ అంతా తీసేసి నీళ్లు తీసేసి వీలున్నంత వరకు
పెట్టించదేమో సార్, మాకు వేయాలి మాకు. సార్ ఎట్లా సార్
సార్, మీరు ఎన్నిసార్లు నీళ్లు తెప్పించినా వర్షం
మట్టి
ఏ విధంగా పోవాలా?
వచ్చినప్పుడు నీళ్ళు వస్తాయి సార్ దాంట్లోకి.
నేను చెప్పేది విను. మట్టి వేసేదానికి ఇది వేయచ్చు. మట్టి వేస్తే మళ్ళీ డ్యామేజ్ అవుతుంది. మట్టి మెట్టలను వేయాలా, మెట్టల కోసం కూడా ఒక ఎస్టిమేట్ పంపించాము. ఫస్ట్ వీక్ లో శాంక్షన్ ఇస్తామని చెప్పినారు. ఇస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఇబ్బంది లేకుండా ఆ నీళ్ళని తీసేస్తాను. విత్ ఇన్ రేపటి నుంచే స్టార్ట్ చేస్తాను ఆ వర్క్ అయితే.
సార్, మనం చేసే వరకు వదలం సార్, పోము.
రేపటి నుంచి
రేపు చేస్తారా ఎల్లుండి చేస్తారా మేము పోము సార్.
రేపటి వరకు టైం ఇస్తాం సార్.
నో ఎస్, నేను నీకెందుకు
మా ప్రాణాలు ఇరికే పోయినా పర్వాలేదు సార్, మా
రేపటి వరకు టైం,
రేపటి వరకు
ప్రాణాలు ఇరికే పోయినా పర్వాలేదు,
రేపటి వరకు టైం.
నేను చెప్పేది నేను చెప్పేది
వదిలేదంటే లేదు లేదు, వదలము.
మామ, రేపటి వరకు అంటే ఓకే సార్.
ఉండు ఉండు. రేపు మార్నింగ్, నేను రేపటి వరకు కాదు, రేపు మార్నింగ్ మిషన్ ఉంటుంది.
నేనేమంటున్నా అంటే మీరు రేపటి వరకు అంటున్నారు కాబట్టి రేపటి వరకు టైం తీసుకుంటాము.
ఉండు ఉండు ఉండు
రేపే వస్తుందంట.
ఎల్లుండి అయితే భారీ ఉద్రిక్తంగా దాడి చేస్తాం.
రేపే నీకెందుకు రేపటి వరకు కాదు, రేపే మిషన్ పెట్టించేసి ఆ వాటర్ అన్ని తీసేస్తాను.
రేపటి వరకు అయితే ఓకే సార్.
కంపల్సరీ చేస్తాను.
సార్గా సార్గా మన పనిగా అంబులెన్స్ కూడా రావడం లేదు.
నాకు తెలుసు మా విషయం, నేను తెలియడం లేదు నాకు ఆ విషయము.
చేయలేమంటే మేము సార్ మీరు వదిలేసేయండి, మేమైనా చేసుకుంటాం, మా ఆస్తులమైనా చేసుకుంటాం కదా. ఇంక డిపార్ట్మెంట్లు ఎందుకు, మీరు ఎందుకు ఇంకా మళ్ళీ చందా వేసుకుంటాం మేమే, మా ఆటోలు అమ్ముకున్నా చేన్లు అమ్ముకున్నా మేమైనా వేసుకుంటాం సార్.
నేను చెప్పేది నేను బాబు, నేను చెప్పేది సార్ ఏం చెప్తాడో వినండి.
ఇంక అంతే సార్. మీడియా ముఖంగా చెప్పండి సార్, మీడియా తీసుకో ఇప్పుడు.
మీడియా ముఖంగా చెప్పమంటున్నారు.
ముఖంగా చెప్పండి సార్. మేము మీరు మర్చిపోవచ్చు, మేము వచ్చి మీడియా వాళ్ళు
అందరు సైలెంట్, సార్ మాట్లాడతాడు.
మీడియాకు మీడియా కాదు, మనం ఇంకా మన పోరాటం మనదే.
వాళ్ళే దేవుళ్ళు.
సార్ చెప్తాడులే, చెప్పండి.
చెప్పండి సార్.
ధనాపురం హొళగుంద రోడ్డుకు సంబంధించి అక్కడక్కడ బాగా డ్యామేజ్ అయింది రోడ్డు, చాలా వరకు బాగా డ్యామేజ్ అయింది. అది ఆల్రెడీ దానికి ఆల్రెడీ 7 కోట్లు శాంక్షన్ ఇస్తామంటే గవర్నమెంట్ ప్రపోజల్ పంపించాము. నాకు తెలిసి ఫస్ట్ వీక్ లో జీవో వస్తుందని చెప్పారు. వచ్చిన వెంటనే స్టార్ట్ చేస్తాము. ఒకటి మీన్ వైల్ ఈ మధ్యలో అక్కడక్కడ ఉన్న వాటిని స్కారిఫై చేసి ఒక లెవెల్ చేసేసి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్తున్నాం.
మీ గుడ్ నేమ్ సార్? మీ నేమ్ సార్? మీ గుడ్ నేమ్?
పద్మనాభరెడ్డి, ERNB.
అది ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు సార్?
అక్కడక్కడ ఇబ్బంది ఉంది.
అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.